ఓం శ్రీ సాయిరాం. జనని గర్భము నుండి జన్మించినప్పుడు కంఠమాలలేవి కనరావు, మంచి ముత్యపు సరులు మచ్చునకును లేవు, మేల్మి బంగారు దండ మెడకు లేదు, రత్నాలహారములు రంజిల్లగా లేవు, పచ్చల కెంపులు పొదగలేదు, వజ్రాలహారములు వర్ధిల్లగా లేవు, గోమేధికంబుల తోడలేవు, కలదు కలదుక్కమాల మీ కంఠమందు. పూర్వజన్మంబున ఎన్ని చేసిన అవి అన్ని ఎంచి ఎంచి మంచి అయిన చెడు అయిన త్రుంచకుండా బ్రహ్మ మీకిచ్చి పంపును బరువుమాల, కర్మలన్నీ చేర్చిన కంఠమాల అన్నారు మన స్వామి. మనందరి మెడలో కూడా ఒక మాల ఉంటుందంట. ఏమిటా మాల? ఈ యొక్క వజ్రాలు కానీ, రత్నాలు కానీ, గోమేధికంబులు కానీ, కెంపులు కానీ, నక్లీసులు కానీ, చైన్లు కానీ, తాళ్ళు కానీ, ఇవన్నీ కూడా మనం పెరిగి పెద్దవాళ్ళం అయిన తర్వాత, డబ్బు సంపాదించుకున్న తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో మనందరి మెడలోకి వస్తాయి, వేసుకుంటాం. అలా కాకుండా స్వామి మనం పుట్టినప్పుడే మనందరి మెడలో కూడా ఒక మాల ఉంది అని చెబుతున్నారు. ఏమిటా మాల? పూర్వజన్మంబున ఎన్ని చేసిన అవి అన్ని ఎంచి ఎంచి మంచి అయిన చెడు అయిన త్రుంచకుండా బ్రహ్మ మీకిచ్చి పంపును బరువుమాల, కర్మలన్నీ చేర్చిన కంఠమాల అన్నారు స్వామి. కాబట్టి స్వామి ఈ కంఠమాల మనకు ఉంది కాబట్టి మనకు అనిపిస్తుంది సహజంగా, మరి అంటే ఆల్రెడీ మనకి ఏమి జరగాలో, ఎటువంటి తల్లిదండ్రులకి మనం పుట్టాలో, ఎటువంటి చదువులు మనం చదవాలో, ఎటువంటి ఉద్యోగాలు మనం చేయాలో, ఎటువంటి వ్యాపారాలు మనం చేయాలో, ఎటువంటి భార్య రావాలో, ఎటువంటి బిడ్డలు రావాలో, ఎటువంటి సుఖ దుఃఖాలు, ఎటువంటి లాభ నష్టాలు అనుభవించాలో ముందే నిర్ణయించబడి ఉంది అని దీని యొక్క అర్థం. ఇది చదవగానే సాధకులకి భక్తులకి అనేక అనుమానాలు వస్తాయి. అటువంటప్పుడు మనం భగవంతుణ్ణి పూజించి ప్రార్థించి సేవించి ప్రయోజనం ఏమిటి అని మనకి అనిపిస్తుంది. దానికి స్వామివారు చక్కని ఉదాహరణ ఇచ్చారు. మన కంఠములో మాల ఉన్నప్పటికీ కూడా ఆ మాలని అనుభవించవలసినటువంటి అవసరము లేకుండా భగవంతుని యొక్క దివ్య అనుగ్రహాన్ని గనుక మనము గనుక పొందితే వాటి తీవ్రత తగ్గి మనకి తెలియకుండానే మనకు వచ్చినటువంటి ఆ కర్మలని, ఆ లాభ నష్టాలని, ఆ యొక్క సుఖ దుఃఖాలని, ఆపదలని అన్నీ కూడా మనం తెలియకుండానే అనుభవించేస్తాం. అటువంటి అవకాశం ఒక ఆధ్యాత్మిక మార్గములో మాత్రమే ఉంది. ఆ పరమాత్ముడి యొక్క దివ్య అనుగ్రహాన్ని గనుక మనం గనుక పొందినట్లయితే ఆ కష్టాలు, నష్టాలు, బాధలు, ఆపదలు అవన్నీ మనకి తెలియకుండానే మనం అనుభవిస్తాము. పరమాత్ముడు అటువంటి శక్తిని మనకి ప్రసాదిస్తాడు.
అందుకే స్వామి అన్నారు, నా అనుగ్రహం ఉంటే ఏ గ్రహములు కూడా నిన్ను బాధించవు. భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ నవగ్రహాలు ఏవి కూడా నిన్ను బాధించవు అని చెప్పి స్వామివారు చెప్పారు. మనకు ఒకవేళ భక్తి ఉందంటే పుణ్యఫలం, ఆరోగ్యం బాగుంటే పుణ్యఫలం, ఆదాయం బాగా వస్తుంది, మంచి సంపద వస్తుంది, మంచి కీర్తి వస్తుంది, మానసికంగా ధైర్యంగా ఉన్నాము, ఉత్సాహంగా ఉన్నామంటే ఇవన్నీ కూడా పూర్వజన్మ పుణ్యఫలాలు. అలా కాకుండా అజ్ఞానంతో ఉన్నాము, పాపఫలం, తరచు అనారోగ్యాలు వస్తున్నాయి, పాపఫలం, ఆర్థికంగా నష్టాలు వస్తున్నాయి, పాపఫలం, ఆర్థికంగా కష్టాలు వస్తున్నాయి, అనేక రకాల సమస్యలు వస్తున్నాయంటే ఇవన్నీ కూడా పూర్వజన్మలో చేసినటువంటి పాపఫలం. అది ఎలా ఉండినప్పటికీ కూడా నీవు గనుక భగవంతుడి అనుగ్రహాన్ని పొందితే, భగవంతుడు చెప్పినట్లు సాధన చేస్తే, వారిని ప్రార్థిస్తే, వారి పాదాల్ని ఆశ్రయిస్తే, వారి దయను గనుక నీవు పొందగలిగితే నీ పూర్వజన్మ కర్మ ఎలా ఉన్నప్పటికీ కూడా దానిని అనుభవించవలసినటువంటి అవసరము తగ్గి నీకు తెలియకుండానే అనుభవించి నువ్వు గొప్ప స్థాయికి వెళ్తావు. భగవంతుడి యొక్క దివ్య అనుగ్రహంతో ఈ జన్మని సార్థకం చేసుకుంటావని స్వామివారు చెప్పారు. దానికే స్వామివారు మార్కండేయ మహర్షిని ఉదాహరణగా చెప్పారు. మార్కండేయునికి పరమేశ్వరుడు అల్ప ఆయుష్ను ప్రసాదించాడు. కానీ అదే మార్కండేయుడు నారద మహర్షి చెప్పిన ప్రకారముగా పరమేశ్వరుడి యొక్క శివలింగాన్ని ఆలింగనము చేసుకుని ప్రతినిత్యము కూడా పూజ చేస్తూ, సేవ చేస్తూ, నామస్మరణ చేస్తూ ఉండడం వల్ల ఏ పరమేశ్వరుడైతే మార్కండేయుడికి 16 సంవత్సరముల ఆయుష్నిచ్చాడో అదే పరమేశ్వరుడు మార్కండేయుడికి చిరంజీవిగా ఉండమని ఆయుష్ని అనుగ్రహించాడు. చూడండి, అంటే మనం పరమేశ్వరుడి యొక్క ఆ పరంధాముడి యొక్క దివ్య అనుగ్రహాన్ని గనక పొందినట్లయితే ఈ కర్మఫలాలు ఏవి కూడా మనల్ని బాధించవు. వాటిని అనుభవించే శక్తిని పరమేశ్వరుడు మనకి ప్రసాదిస్తాడు అని చెప్పి స్వామివారు మనకి అభయప్రదానం చేస్తూ తెలియపరిచారు. ఓం శ్రీ సాయిరామ్. జై బోల్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.